Friends, welcome to serials Adda. Friends, రేపటి కథలో అయితే ఆనందికి ఊహించలేని సర్ప్రైజ్ ఇచ్చిన ఆదిత్య, ఇక మీరు సూపర్ అని చెప్తున్న ఆనంది. ఫ్రెండ్స్, ఇక కథలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ప్లీజ్ ఫ్రెండ్స్, అంతకన్నా ముందుగా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు ఇచ్చే లైక్ కారణంగా ఈ వీడియో మరికొంతమందికి అయితే చేరుతుంది. ఇక ఆదిత్య ఆనంది ఇద్దరు ఆఫీస్కి అయితే వెళ్తారు కదా. ఇక ఆడిటర్ గారితో మాట్లాడుతూ లెక్కలన్నీ చూస్తూ ఉంటాడు ఆదిత్య. ఆ తర్వాత అమౌంట్ సెవెంటీ పర్సెంట్ వరకు ఇవ్వడం లేదు, వాళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళు అని చెప్పడంతో ఇక ఆన ఆదిత్య ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఆనందితో అయితే శ్రీను వచ్చి కలవడం, ఇక శ్రీను అయితే తాండ్రిచ్చి ఇక ఆదిత్య కూడా ఇవ్వమని చెప్తాడు కదా. ఆ తర్వాత ఆనంది ఆ తాండ్రని తీసుకొని లోపలికి వెళ్తుంది. ఇక ఆదిత్య గారు అలా కోపంగా ఇక లెక్కలు అవన్నీ చూస్తుండడంతో ఆనంది ఆదిత్య గారు చాలా సీరియస్గా ఉన్నారు, ఆదిత్య గారి ప్రాబ్లం సాల్వ్ చేస్తేనే తప్ప ఆయన నవ్వరు, ఏం చేయాలి అని చెప్పి ఆదిత్య గారు నా దగ్గర ఒక ఐడియా ఉందని అంటుంది. దాంతో ఆదిత్య ఏంటి ఆనంది అని అంటుండడంతో వాళ్ళెవరో పెద్ద పెద్ద వాళ్ళు కాబట్టి అమౌంట్ అడగడానికి భయపడుతున్నారని, అలాగే రెగ్యులర్ కస్టమర్స్ అని చెప్పి మేనేజర్ గారు అంటున్నారు కదా, నా దగ్గర అయితే ఒక ఐడియా ఉంది, ఆ ఐడియా పాటిస్తే వాళ్ళందరూ అమౌంట్ ఇచ్చేస్తారని నాకు నమ్మకం ఉందని చెప్తుంది. దాంతో ఆదిత్య ఏంటి ఆనంది అని చెప్పడంతో మనం లీగల్గా వాళ్ళకు ఒక నోటీస్ పంపిద్దాం, మీరు ఫలానా తేదీ లోపల అమౌంట్ కట్టేయాలని చెప్పి, అప్పుడు వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా మనం కోర్టు ద్వారా ఇలా నోటీస్ పంపిస్తే వాళ్ళైతే అమౌంట్ కట్టేస్తారు ఆదిత్య గారు, ఇందులో వాళ్ళు మనల్ని తప్పు పట్టడానికి కూడా ఏం లేదు అని అంటుండటంతో ఆనంది అలా చేస్తే వాళ్ళు అని అంటుంటే నా మాట నమ్మండి ఆదిత్య గారు, మీకు ఈ ఈ పని చేయడం వల్ల మీ కంపెనీకి కానీ మన కంపెనీకి ఏ చెడ్డ పేరు రాదు, వాళ్ళు ఎవరో పెద్ద పెద్ద వాళ్ళనే కదా అడగలేకపోతున్నారు, ఇలా నోటీస్ పంపిస్తే వాళ్ళే కడతారు అని చెప్పడంతో సరే ఆనంది అని చెప్పి ఇక ఆనంది చెప్పినట్టు ఫాలో అవ్వమని చెప్తాడు. దాంతో ఆడిటర్ గారు కూడా సరే నేను చెప్పడంతో ఆ ప్రాబ్లం అయితే అక్కడితో సాల్వ్ అయిపోతుంది. దాంతో ఇక ఆదిత్య అమ్మయ్య నువ్వు కనుక ఈ ఐడియా ఇచ్చి ఉండకపోతే నేను చాలా టెన్షన్ పడుతూ ఉండేవాడిని అని చెప్పడంతో సరే ఆదిత్య గారు అయితే ఇక ఇంటికి వెళ్దామా అని చెప్పడంతో సరే ఆనంద్ అని అంటుండగా ఆనంది ఇదిగోండి ఆదిత్య గారు ఇది తినండి మని చెప్తుంది. దాంతో ఏంటిది అని అడుగుతూ ఉండడంతో ఇది తాండ్ర బెల్లంతో చేసింది, చాలా బాగుంటుంది, తినండి ఆదిత్య గారని అంటుంది. దాంతో ఆదిత్య ఇది నీకెక్కడది ఆనంది అని అడుగుతూ ఉంటే సీను వచ్చిండు, నేను స్టేట్ వచ్చాను ఫస్ట్ వచ్చానని నన్ను కలవడానికి, అలాగే ఆఫీస్లో స్టాఫ్ అందరికీ తాండ్రిచ్చి మీరు బిజీగా ఉన్నారని చెప్పడంతో నా తరపు తన తరపున ఈ తాండ్ర మీకు ఇచ్చి మిమ్మల్ని అడిగానని చెప్పమన్నాడు అని అంటుండడంతో అయ్యో శ్రీనుతో నేను కూడా మాట్లాడాలని అనుకున్నాను, పాపం ఆ రోజు తను చేయని తప్పుకి మా అమ్మ తనని కొట్టింది, నేనే తనకి ఇంకా సారీ చెప్పాలని అంటుండడంతో మా శ్రీను అలాంటివేం మనసులో పెట్టుకోడు ఆదిత్య గారు, నేను అప్పటికే ఆ విషయం అడిగితే నేను ఎప్పుడో మర్చిపోయానని చెప్పాడు. శ్రీను నిజంగా చాలా మంచివాడు అని చెప్తుండడంతో నిజంగా నీ దోస్త్ చాలా గొప్పవాడు, నీకు అటువంటి దోస్త్ ఉండడం చాలా లక్కీ నువ్వు అని చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత సంతోషంగా ఇంటికి వెళ్తారు. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మ నాన్నతో కూడా ఆనంది ఇచ్చిన ఐడియా గురించి చెప్పడంతో శశికాంత్ శభాష్ అమ్మ నువ్వు చాలా మంచి ఐడియా ఇచ్చావని అంటాడు. దాంతో ఇక సునందతో చూసావా మన కోడలు ఒక్కరోజు ఆఫీస్కి వెళ్తేనే ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేసిందో అని అంటుండడంతో ఒప్పుకుంటున్నానండి, మీ కోడలు గొప్పదని ఇప్పుడు ఒప్పుకుంటున్నానని చెప్తుంది. ఆ తర్వాత ఆదిత్య చాలా సంతోషపడుతూ ఉంటాడు. నా కోసం ఇంత చేసిన ఆనందికి నేను కూడా ఏదో గిఫ్ట్ ఇవ్వాలి కదా, ఈరోజు డాడ్ తనకి ఏదన్నా కోరుకోమని చెప్పడంతో తను నా సంతోషం కోసం నేను ఆఫీస్కి వెళ్ళాలని కోరుకుంది. అలాగే నేను కూడా తన సంతోషం కోసం ఏదో ఒకటి చేయాలని ఆనంది ఇట్రా అని పిలుస్తాడు. ఆనంది ఏంటి ఆదిత్య గారు అని అంటుండడంతో ఆనంది నువ్వు నీ సర్ప్రైజ్ని నా కోసం ఇచ్చేసావు కదా, ఇప్పుడు నేను నీకు ఒక సర్ప్రైజ్ ఇద్దామని అనుకుంటున్నాను, నీకు ఏం కావాలి ఆనంది అని అడగడంతో దాంతో ఆనంది నేను ఏది అడిగినా చేస్తారా అని అంటుంది. తప్పకుండా చేస్తానని అంటాడు. అలాగే ఇక ఆనంది మనసులో ఆదిత్య గారిని బస్తీకి తీసుకెళ్ళాలి, వాళ్ళ పరిస్థితి గురించి చెప్పాలి, అప్పుడే ఆదిత్య గారికి వాళ్ళ పరిస్థితి అర్థమవుతుంది. ఇక ఆ ప్లేస్ని వాళ్ళకి ఇవ్వడానికి ఆదిత్య గారు ఒప్పుకుంటే అత్తయ్య గారు కూడా ఏమనరు, అందుకోసమే నేను మా బస్తీకి తీసుకెళ్ళమని ఆదిత్య గారిని అడుగుతాను, అలాగే తను కూడా నాతో పాటు రావాలని కోరుకుంటానని చెప్పి, సరే ఆదిత్య గారు మీరు ఇంత అడుగుతున్నారు కాబట్టి నాకైతే మా బస్తీకి వెళ్ళాలని ఉంది, కానీ నేను ఒక్కదాన్ని మాత్రం వెళ్ళను, మీతో మీరు కూడా నాకు తోడుగా రావాలి, నేను మా బస్తీని మా వాళ్ళని అన్నీ మీకు చూపించాలని అనుకుంటున్నానని చెప్పడంతో ఓ సింతేనా ఏంటి ఆనంద్ ఇంత చిన్న చిన్న కోరికలు కోరుకుంటావు అని అంటుండడంతో ఈ చిన్న కోరికలోనే నా సంతోషం దాగుందా ఆదిత్య గారు అని చెప్పి అంటుంది. ఓకే డన్, రేపే వెళ్దామని చెప్తారు. ఇక ఆ తర్వాత ఆనంది ఆదిత్య నెక్స్ట్ డే వాళ్ళ బస్తీకి అయితే వెళ్తారు. ఇక ఆనంది సంతోషంతో నేను చదువుకున్న స్కూల్ అని, నేను ఇక్కడే సైకిల్ మీద వెళ్ళేదాన్నని ఇక మొత్తం చూపిస్తూ ఉండడంతో ఆదిత్య చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అంతలోనే తాత కనిపించడంతో కారాపు డ్రైవర్ అని చెప్పి కిందకి దిగుతుంది. తాత ఎట్లున్నావే అని అడుగుతుండడంతో ఎవరమ్మా నువ్వు అని అంటాడు. నేను సింహాద్రి బిడ్డని ఆనందిని అని చెప్పడంతో బాగున్నావా బిడ్డ అని చెప్పి అంటాడు. ఆ తర్వాత ఆదిత్యను కూడా పరిచయం చేయడంతో మహారాజులా ఉన్నావయ్యా, మీ ఇద్దరి జంట కలకాలం మీరు సంతోషంగా ఉండాలని దీవిస్తాడు. ఆ తర్వాత ఆనంది కారులో కూర్చున్న వెంటనే ఆదిత్య, మీ బస్తీ మనుషులు చాలా మంచివాళ్ళు, నేను తెలియకపోయినా నన్ను ఎంతో ప్రేమగా పలకరిస్తున్నారు ఆనంది అని అంటుండడంతో అంతే బాబు, మాలాంటి వాళ్ళకి ప్రేమించడం మాత్రమే తెలుసు. అయినా ఈ బస్తీ వాళ్ళు ఎన్నో ఏళ్ళుగా ఇక్కడ ఉంటున్నారు. అలాగే ఇప్పుడు ఈ బస్తీలో ఫ్యాక్టరీ కట్టాలని అత్తయ్య గారు అంటున్నారు. ఇప్పుడు వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళాలా అన్నదే వీళ్ళ సమస్య. నేను లాయర్ అయితే నా ద్వారా మా నాన్న ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలని అనుకున్నారు ఆదిత్య గారు. కానీ ఇప్పుడు అని అంటుండడంతో ఆదిత్య ఏంటి ఆనంది ఇప్పుడు మాత్రం ఏమైంది? అయినా ఈ బస్తీ ఈ బస్తీలో మనుషులు నాకు చాలా బాగా నచ్చారు, వాళ్ళ ప్రేమ అదంతా. అందుకోసమే మామ్తో నేను మాట్లాడతాను. మామ్ ఏం చేసినా నా కోసమే కదా, అటువంటిది నేనే చెప్తే మా మామ్ తప్పకుండా వింటుంది. ఈ బస్తీలో వాళ్ళు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఖాళీ చేయాల్సిన అవసరం లేదు, వీళ్ళు ఇక్కడే ఉండొచ్చు. ఈ విషయం గురించి నువ్వు మర్చిపో అని అంటాడు. దాంతో ఆనంది నిజంగానే ఆదిత్య గారు అంటుంటే నేను నిజం చెప్తున్నానని చెప్పి అంటాడు. దాంతో ఆనంది మీరు సూపర్ ఆదిత్య గారు అని అయితే పొగుడుతూ ఉంటాడు.